దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కటి మాటలు తెలియపరిచిన సహోదరుడు తమ్ముడికి ప్రభు నామం బట్టి శుభాలు తెలియపరుస్తూ నేను చివరిగా ఒక మాట మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఈ చెప్పబడినటువంటి ఈ సారాంశంలో లేక చెప్పబడినటువంటి స్టోరీలో యేసుక్రీస్తు ప్రభుల వారు చాలామంది అక్కడ ఉన్నారు. అక్కడ బైబిల్లో చాలా జాగ్రత్తగా చూస్తే కొంతమంది నలుగురు చేత ఒక వ్యక్తిని మోయించుకొచ్చారు. అలా మోయించుకొచ్చినప్పుడు వాళ్ళ ఇంటెన్షన్ ఒకటే, వాళ్ళ యొక్క కోరిక ఒకటే. ఏంటి ఆ కోరిక అంటే, వాడు ఎలాగైనా బాగుపడాలి అనేటువంటిది. వాడు ఎలాగైనా బాగుపడాలన్న ఆశతో దేవుని దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు యేసువారు తీసుకురాబడిన వాని యొక్క విశ్వాసాన్ని కాకుండా ఎవరి విశ్వాసాన్ని చూశాడు? తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని చూశాడు. వారి విశ్వాసాన్ని చూసి వీణ్ణి బాగు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు జాగ్రత్తగా ఆలోచన చేస్తే మనం ఎవరికైనా క్రీస్తును పరిచయం చేసినప్పుడు, ఎవరికైనా మన ప్రభువుని పరిచయం చేసినప్పుడు వారిని బట్టి కాకుండా నిన్ను బట్టే నువ్వు తీసుకొచ్చిన వారిని దేవుడు బాగు చేస్తాడు. హల్లెలూయా. వారిని బట్టి కాకుండా ఎవరినైతే నువ్వు దేవుని దగ్గర నడిపిస్తావో వారికి నిన్ను బట్టి వారికి మేలులు జరగటం ప్రారంభమవుతాయి. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలు, ఇంకొంచెం మనం ముందరకు వెళ్తే మనం అక్కడక్కడ ఒక ఆలోచన చేయొద్దు. ఏంటి ఆలోచన అంటే, ఆ రోగి, ఆ బలహీనుడు, ఆ స్వస్థత లేనివాడు, ఆ రోగంతో ఉన్నవాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత యేసు ప్రభు వారు చెప్పిన మాట ఏంటంటే, నీ రోగము బాగుపడుతుందని చెప్పలేదు. ఏమని చెప్పాడు ఆయన? నీ పాపములు క్షమింపబడతాయని చెప్పాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే జాగ్రత్తగా మనం ఆలోచన చేస్తే ఆ రోగికి కావలసింది, ఆ రోగానికి కారణమైంది పాపము. ఆ రోగానికి, ఆ యొక్క రోగికి కావాల్సింది పాపక్షమాపణ, ఆ రోగానికి కారణమైంది పాపము. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఈరోజు ఆ రోగిని యేసు దగ్గరికి తీసుకొస్తే ఆ రోగానికి కారణాన్ని ఎరిగినటువంటి దేవుడు ఆ రోగానికి కారణానికి మందేశాడు దేవుడు. అది దేవునికి స్తోత్రం. దేనికి మందేశాడు? రోగానికి కారణానికి మందేశాడు. ఈరోజు నువ్వు యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు, యేసు దగ్గర మోకరించి ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఏ నీ సమస్యకు కారణమేటో నీకు తెలియకపోవచ్చు, నీ సమస్యలకు కారణమేటో నీకు తెలియకపోవచ్చు. కానీ మన సమస్యలకు, మన రోగాలకు, మన బలహీనతలకు కారణాన్ని ఎరిగిన వాడు మన యేసయ్య. హల్లెలూయా. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే వెనుక కారణాలన్నిటినీ మార్చుకుంటూ వచ్చి నిన్ను బాగు చేయడానికి ఆయన సమర్థుడు.
హల్లెలూయా. నీ కారణం ఏంటో తెలీదు, నీ సమస్యల కారణం ఏంటో తెలీదు, కానీ ఆ కారణాన్ని బాగు చేస్తాడు ఆయన. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. ఇక్కడ జాగ్రత్తగా మనం కొన్ని విషయాలు చూస్తే, ఒకటి మన కారణానికి, మన సమస్యలకు కారణాన్ని బాగు చేస్తాడు ఆయన. రెండవది, వారు తీసుకొచ్చిన వారి విశ్వాసాన్ని చూసిన వాడు ఆయన. అక్కడ మనం మరిచిపోతాం ఒక వ్యక్తిని. ఈ స్టోరీలో ఒక వ్యక్తిని మనం మర్చిపోతాం. ఎవరో తెలుసా? ఇంటి యజమానుడు మర్చిపోతాం మనం. ఇంటి యజమానుని మర్చిపోతాం. ఎందుకో తెలుసా? ఈ సూపర్ హీరో. ఎందుకు సూపర్ హీరో అని చెప్తున్నాను తెలుసా? ఎవడు ఒప్పుకుంటాడండి ఇల్లు ఇప్పేత? ఇప్పుడు మీ ఇంటికాడ ప్రార్థన జరుగుతుంది అనుకోండి, జనం ఎక్కువ వచ్చేసారు అనుకోండి, గదుల్లో కూర్చుంటున్నారు, అక్కడ కూర్చున్నారు, ఎక్కడ కూర్చున్నారు, మంచాలు పీకి పక్కన ఆడేస్తున్నారు. ఒప్పుకుంటారా మీరు? ఒప్పుకో కదా. ఇల్లంతా పాడు చేస్తారు అనుకోండి, ఒప్పుకుంటావా? ఒప్పుకో. కానీ యేసు దగ్గరికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి బాగుపడ్డానికి ఆ ఇంటి యజమానుడు తన ఇల్లు పాడైపోయినా పర్లేదు అనుకుని ఆ వ్యక్తి బాగుపడాలని కోరుకున్నవాడు ఆయన. I mean హల్లెలూయా. ఆ వ్యక్తి యొక్క త్యాగం, ఆ వ్యక్తి యొక్క త్యాగం, తన ఇంటిని త్యాగం చేశాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని పని కోసం, దేవుని కార్యం కోసం మనం ఏమి త్యాగం చేయగలుగుతున్నాం? అది దేవుని పని కోసం మనం ఏం చేయగలుగుతున్నాం? ఒక వ్యక్తి రక్షింపబడడం కోసం, ఒక వ్యక్తి రక్షింపబడి స్వస్థతపరచబడడం కోసం, ఒక వ్యక్తి దేవుని దగ్గర రావడం కోసం మనం దేన్ని వదులుకోగలుగుతున్నాం? దేన్ని త్యాగం చేయగలుగుతున్నాం? దేన్ని మనం దేవుని కొరకు వదులుకోగలుగుతున్నాం? మనది ఏది పోవడానికి వీల్లేదు, మన ఏది బాగుపడ పాడైపోవడానికి వీల్లేదు, మనకున్నది ఏది వాడైపోవడానికి వీల్లేదు. దేవుని పని జరిగిపోవాలి. మనదేది వాడం, మనదేది దేవునికి ఇవ్వం, మనదేది దేవుని కోసం ఖర్చు పెట్టాం, మనకున్నది ఏది దేవునికి ఇవ్వం. కానీ దేవుని పని జరిగిపోవాలి, దేవుడు నన్ను ఆశీర్వదించేయాలనుకుంటాం. నీ వలన ఒక కుటుంబం రక్షింపబడాలంటే నువ్వు ఎన్నో త్యాగాలు చేయాలి. ఒక కుటుంబం దేవుని దగ్గర నడిపించబడాలంటే అనేక మంది ప్రయాణం, ప్రయత్నాలు అందులో ఉన్నాయి. కొంతమంది తీసుకొచ్చారు, కొంతమంది మోసుకొచ్చారు. ఒక వ్యక్తి తన ఇంటిని త్యాగం చేశాడు, అప్పుడు ఆ వ్యక్తి రక్షింపబడ్డాడు. దేవునికి స్తోత్రం చెబుతాం. మీకు మంచి మాట చెబుతాను. ఈ సందర్భంలో మరొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక వ్యక్తి రక్షింపబడాలంటే ఎవడో ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తే జరగదండి.
ఒక వ్యక్తి రక్షింపబడడానికి అనేక మంది వ్యక్తుల యొక్క ప్రయత్నం అవసరం. నేను చెప్పినట్లు నేను చెప్పాలి, మీరు చెప్పేటట్లు మీరు చెప్పాలి, మీ వెర్షన్తో మీరు చెప్పాలి, ఇంకొకరి వెర్షన్ ఇంకొకరు చెప్పాలి, ఇంకొకరు ఇంకొకరు చెప్పాలి. అలాగ అనేక మంది ఒక వ్యక్తిని ప్రోత్సహిస్తే ఆ వ్యక్తి విశ్వాసంలో బలపరచబడతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఆ ఇంటి యజమానుని గురించి మనం ఆలోచన చేస్తే ఆ ఇంటి యజమానుడు దేవుని పని కొరకు తన ఇంటినే త్యాగము చేశాడు. ఈరోజు ఒక్కసారి ఆలోచించండి, నువ్వు దేవుని కొరకు ఏమి త్యాగం చేయగలుగుతున్నావు? దేవుని పని కొరకు ఏ త్యాగం చేయగలుగుతున్నావు? దేవుని పని కొరకు నువ్వు ఏమి ఇవ్వగలుగుతున్నావు? దేవుని పని కొరకు, దేవుని కార్యం కొరకు ఏమి వదులుకోగలుగుతున్నావు? దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నువ్వు దేవునికి ఏది ఇవ్వాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా, ఏది త్యాగం చేయాలనుకున్నా దానికి తగినటువంటి రీతిలో నూరంతలుగా ప్రతిఫలం ఇవ్వడానికి ఆయన సమర్థుడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని కోసం నువ్వు ఏది త్యాగం చేసినా దానికి నూరింతల ప్రతిఫలం నువ్వు పొందుకుందువుగాక. హల్లెలూయా. చివరిగా నీ మాట చెప్పడం అండి, ఈరోజు నీ రోగానికి కారణం ఏంటో నాకు తెలియదు, నీకు కూడా తెలియకపోవచ్చు. నీ సమస్యలకు కారణం ఏంటో నీకు తెలియకపోవచ్చు. నీకున్నటువంటి రోగానికి కారణం ఏంటో నీకు తెలియకపోవచ్చు. కానీ యేసయ్య దగ్గరకు వచ్చి మోకరించి ప్రార్థన చేస్తే కారణం ఏదైనా సరే ప్రతి కారణాన్ని ఆయన మార్చి నిన్ను స్వస్థపరిచి, నిన్ను బాగుపరిచి, నిన్ను స్థిరపరిచి, నిన్ను ఆరోగ్యముతో నింపుటకు ఆయన సమర్థుడు. హల్లెలూయా. ఏ కారణమైన ప్రతి కారణమును మార్చి ఆయన నిన్ను సమృద్ధితో నింపునుగాక, నిన్ను స్వస్థపరచునుగాక, నీకు ఆరోగ్యం ఇచ్చునుగాక, నిన్ను నెమ్మదితో నింపునుగాక, నిన్ను బలపరుచునుగాక, ప్రతి బలహీనత నుండి విడుదల దయచేయునుగాక. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నీ రోగం, నీ యొక్క జీవిత పరిస్థితులన్నిటినీ నా యేసయ్య మార్చివేయునుగాక. ఈరోజు యేసయ్య దగ్గరికి ఎలా వచ్చావో నాకు తెలియదు, కానీ నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు సంతోషంతో గంతులు వేసుకుంటూ వెళ్తావు. హల్లెలూయా. నువ్వెక్కడి నుంచి యేసయ్య దగ్గరికి వచ్చావో నాకు తెలియదు, కానీ నీవు మాత్రం ఇప్పుడు ఇంటికే వెళ్ళబోతున్నావు. నువ్వు సమృద్ధితో వెళ్ళబోతున్నావు, ఆరోగ్యంతో వెళ్ళబోతున్నావు, ఆనందంతో వెళ్ళబోతున్నావు, సమాధానంతో వెళ్ళబోతున్నావు. నీ పరిస్థితిలో యేసయ్య మార్చబోతున్నాడా. హల్లెలూయా.
అలాంటి సంతోషాన్ని నా యేసయ్య మనందరికీ అనుగ్రహించి తన కృపలో బలపరుచునుగాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, జీవాధిపతి, మహిమోన్నతుడా, మహిమ గల దేవా, ఆశ్చర్యకరుడా, నీకే స్తోత్రాలు. వినిన వాక్యాన్ని మా హృదయాల్లో నాటింపచేయండి ప్రభువా, నీకు వందనాలు. అయ్యా ఇగో తండ్రి, ఈ దినమందు నీ సన్నిధిలో అయ్యా ఇగో తండ్రి కొంతమంది వ్యక్తుల గురించి మేము నేర్చుకున్నాం. ఒక పక్షవాయువు కలిగిన వాడిని వాడు బాగుపడాలని ఆశపడి కొంతమంది యేసయ్య దగ్గర తీసుకొచ్చారు. అయ్యా ఇగో తండ్రి, కొంతమంది యేసయ్య దగ్గర తీసుకొస్తే ఒక నలుగురు వాడిని ప్రయాసపడి ఇంటికి అప్పిప్పి వాడిని కిందకు దించారు. వారంత ప్రయాసపడితే తన ఇంటినే త్యాగం చేసిన వాడు ఒకడు. అయ్యా ఒక వ్యక్తి కోసం ఇంతమంది ప్రయాసపడుతున్నారు. అయ్యా మేము ఒక ఆత్మ కోసం ప్రయాసపడలేకపోతున్నాం, ఒక కుటుంబం కోసం ప్రయాసపడలేకపోతున్నాం. మేమందరం సంఘముగా అనేక కుటుంబాల కొరకు ప్రయాసపడి వారిని రక్షించే భాగ్యం మాకు దయచేయండి. నీ సన్నిధికి నడిపించే భాగ్యం దయచేయండి. అయ్యా నీ వాక్యంలో మేము నేర్చుకున్నాం, నీ దగ్గరకు వచ్చి నీ దగ్గర మోకరించగలిగి ప్రార్థన చేయగలిగితే అయ్యా మా సమస్యలకు కారణాన్ని ఎరిగిన దేవుడు నీవే. అయా కారణం తెలియక మా రోగాల చేత, బలహీనతల చేత, సమస్యల చేత మేము పీడింపబడుతున్నాం. అయితే ప్రభువా, కారణాన్ని ఎరిగిన దేవుడు నువ్వు, సమస్యలకు కారణాన్ని మార్చగలిగిన వాడు నీవు. నీ దగ్గరకు వచ్చి నీ కృపను పొందుకునే భాగ్యం దయచే. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి కుటుంబంలో ఉన్న సమస్యలు యేసునామములో లయమగునుగాక. వారి కుటుంబంలో రోగాలు యేసునామములో లయమగునుగాక. వారి కుటుంబంలో ప్రతి సమస్యలు యేసునామములో లయమగునుగాక. సమాధానం పొందుకుందురుగాక, ఆరోగ్యం పొందుకుందురుగాక. నీ కృపాక్షేమములు వారు పొందుకుందురుగాక. అయా నీ కృప చేత నడిపించి మీరు మహిమ పొందమని సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తూ వాక్యం అందించిన దాసును బలపరచమని యేసు ఘననామమును బట్టి మిమ్మల్ని స్తుతించుచు అడిగి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.